మనసిప్పి మాట్లాడే మా మీద ఎక్కువ విమర్శలు ఉంటాయి. హుకుం చేసే వాళ్ళ మీదను, అసలు దాడులు చేసే వాళ్ళ మీద ప్రజలు మాట్లాడతారు. నేను ప్రజల్ని కోరుకునేది కూడా ఏంటంటే, మనసున్న చోట మార్గం ఉంటుందని. అందుకని ఉన్న పథకాలన్నింటినీ ఏమన్నా అన్నింటినీ క్రోడీకరించుకుని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈ రోజున మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి ఈ రోజు నిన్న
ఉదయ్, ఫోన్ కొంచెం వెనక్కి తీయలే, ఫీల్ వచ్చేస్తుంది.
ఇవి 72 గ్రామాలు కానీ, 72 ఆవాసాలు కానీ, 4369 మంది జనాభా ఇక్కడ.
ఎవరు లాగి బయట.
ఈ అనంతగిరి మండలం గ్రామ పంచాయతీ గుమ్మంతి గ్రామం నుండి రాచకిల్లం గ్రామం మీదుగా రెడ్డిపాలెం గ్రామానికి పంచాయతీరాజ్ నిధులతో 5.5 కిలోమీటర్ల మేరకు 5 కోట్ల 56 లక్షల అంచనాతో తార్ రోడ్డు నిర్మాణానికి ఈ రోజున పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం ద్వారా మేము పనులు చేయడానికి శంకుస్థాపన చేయబోతా ఉన్నాం.
అన్న, నీదే ఫోన్ అది?
అలాగే దీనివల్ల 249 మంది జనాభా దీనికి లబ్ధి పొందుతారు. మీరు ఊహించుకోండి, ఖర్చు పెట్టేదేమో 5.5 కోట్లు, దాదాపు 6 కోట్లు, కానీ జనాభా మటుకు 200. కానీ ఇది ఈ ఎన్డీఏ ప్రభుత్వం మన